తెల్లగా
నేను మిత్రులకు, ఇంత బిజీ స్కెడ్యూల్ కూడా మా కోసం ఇక్కడికి వచ్చిన డాక్టర్ రాజారెడ్డి సార్కి, సో మా తరపున, మా మణిపాల్ హాస్పిటల్ వర్తూర్ రోడ్ తరపున నుంచి ఫస్ట్ కృతజ్ఞతలు చెప్తున్నాను. నా పేరు డాక్టర్ దినేష్ మణి అండి. నేను orthopedic and robotic surgeon, Manipal hospital Varthur రోడ్లో కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. సో బేసిక్గా మా టీం ఈరోజు ఇక్కడికి వచ్చిన మెయిన్ ఉద్దేశం ఏంటంటే, కొంచెం రోబోటిక్ సిస్టమ్ గురించి, లైక్ మోకాళ్ళ తుంటి మార్పిడి శస్త్రచికిత్సలో రోబోటిక్ విధానం అనేది మేము రీసెంట్గా మామూలుగా 3 నెలల నుంచి, గత 3 నెలలుగా స్టార్ట్ చేయడం జరిగింది హాస్పిటల్లో. సో బేసిక్గా దీన్ని మెయిన్ ఉద్దేశం ఏంటంటే, కొంచెం లైక్ మనకున్న కన్వెన్షనల్ మెథడ్ నుంచి రోబోటిక్ పద్ధతి ద్వారా చేయడం ద్వారా మనకున్న అడ్వాంటేజెస్ నలుగురికి చెప్పాలని చెప్పి ఈ ప్రెస్ లైక్ విజిట్ మెయిన్ ఉద్దేశం ఇది. ఈ రోబోటిక్ పద్ధతి ద్వారా మనకు బేసిక్గా లైక్ పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ అంటాం మేము. పోస్ట్ ఆపరేటివ్, శస్త్రచికిత్స తర్వాత ఉండే నొప్పి కానీ, అంటే తొందరగా రికవరీ, పేషెంట్ రికవరీ, నెక్స్ట్ ఖచ్చితత్వంతో కూడిన అలైన్మెంట్, ఇంప్లాంట్ ప్లేస్మెంట్ అంటాము, అండ్ మినిమల్ బ్లడ్ లాస్, అంటే తక్కువ రక్తస్రావం జరగడం వల్ల పేషెంట్ తొందరగా రికవరీ అవుతారు. So most of the time మనకు చాలా సందర్భాల్లో ఏంటంటే, కన్వెన్షనల్ మెథడ్లో చాలా వరకు పేషెంట్స్ ఆ పోస్ట్ ఆపరేటివ్, అంటే ఆ ఆపరేషన్ తర్వాత నొప్పికి భయపడి చాలామంది ఏంటంటే మోకాళ్ళ ఆపరేషన్ అంటే కొంచెం వెనకడుగు వేస్తుంటారు. బట్ ఈ రోబోటిక్ పద్ధతి ద్వారా ఈ పోస్ట్ ఆపరేటివ్ నొప్పి అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. పేషెంట్ రికవరీ చాలా వేగంగా ఉంటుంది. సో ఇంప్లాంట్ లాంజివిటీ అంటాం. మనకు ఈ ఆపరేషన్ మనకు ఇది చేసుకోవడం వల్ల ఇంప్లాంట్ లాంజివిటీ కూడా మనకు ఆల్మోస్ట్ మనకు 30 సంవత్సరాల వరకు మనకు ఇంప్లాంట్ లైఫ్ అనేది ఉంటుంది. సో బేసిక్గా ఈ మెసేజ్ మీరు నలుగురికి కన్వే చేస్తుంటే, దీని ద్వారా మామూలుగా మరింత మంది పేషెంట్స్ ఎవరైతే దీనికి లైక్ రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళు ముందుకు వచ్చి ఈ రోబోటిక్ పద్ధతి ద్వారా చేసుకోవడం వల్ల వాళ్ళకి బెనిఫిట్ ఉంటుందని ప్రెస్ మీట్ యొక్క మెయిన్ ఉద్దేశం.
సార్, ఒక కాలుకి ఎంత ఛార్జ్ చేస్తారు?
సో మామూలుగా రోబోటిక్ పద్ధతి ద్వారా అయితే ఒక కాలుకి 3-4 లక్షలు అవుతుంది సార్. మామూలుగా ఒక మోకాలకి రెండు ఒకసారి ఒకే సెట్లో చేసుకోవడం వల్ల మనకు 6 లక్షల నుండి మనకు ఖర్చు అనేది ఆదా అవుతుంది. మన కన్వెన్షనల్ మెథడ్ కన్నా మనకు ఒక కాలుకి 70,000 ఎక్స్ట్రా ఉంటుంది.
Package.
Package sir, with package అంటే ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ అనమాట మనకి. ఎందుకంటే రోబోటిక్ పద్ధతి ద్వారా మనకు కన్సూమర్స్ ఎక్కువ, అంటే మనకు రోబోటిక్ వాడకం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. అంటే మన సెన్సార్స్ అంటాము, ట్రాకర్స్ అంటాము, ఇవంతా మనకు డిస్పోజబుల్గా ఉంటాయి. సో దానివల్ల మనకు కొంచెం ఖర్చు అనేది ఎక్కువ ఉంటుంది. సో క్యాంపు ద్వారా వచ్చిన పేషెంట్స్కి డిస్కౌంట్ అనేది కూడా మామూలుగా అది మేము ట్రై చేస్తున్నాం మామూలుగా.
డిఫరెన్స్ ఎంత?
సో మనకు ఆల్మోస్ట్ మనకి 70,000 డిఫరెన్స్ వస్తుంది సార్ ఒక మోకాలకి, రోబోటిక్కి కన్వెన్షనల్కి. రెండు మోకాలకి అయితే మనకు 1,50,000 డిఫరెన్స్ వస్తుంది మనకు.
అంటే పలమనేరులో ఇప్పుడు పెడుతున్నారు క్యాంప్.
పలమనేరు ఒకసారి గత సంవత్సరం రోజులుగా సార్ క్లినిక్ వస్తున్నాము. సో సార్ మామూలుగా నెలకి 2 సార్లు ఫస్ట్ మూడో బుధవారం వస్తున్నాము ఇక్కడికి. సో ఆల్మోస్ట్ లైక్ ఫస్ట్ మేము ఇక్కడ పలమనేరులో ఫస్ట్ పేషెంట్ మనకు బయలేటరల్ రోబోటిక్ చేసిన పలమనేరు పేషెంట్ ఫస్ట్. సో అందుకోసం ఇక్కడ ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టాలని చెప్పి ఉద్దేశం ఇక్కడ పెట్టడం జరిగింది.
24 అవర్స్ లోపల వాక్ చేయొచ్చు.
వాక్ చేయొచ్చు సార్. ఈరోజు ఆపరేషన్ అయిన వెంటనే మామూలుగా ఆ రోజు సాయంత్రం లేదా నెక్స్ట్ రోజు మార్నింగ్ అంతా రికవరీ మామూలుగా, అంటే వాళ్ళు వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నడుస్తారు. సో బెడ్ రెస్ట్ అంటే ఏముండదు.
ఇప్పుడు వచ్చారా సార్ పేషెంట్ వచ్చారా?
పేషెంట్ అయితే రాలేదు, డిస్క్లోజ్ చేయకూడదు అనేసి మామూలుగా పేషెంట్ రాలేదు
డిస్క్లోజ్ చేయకూడదు, మీకు అందరికి తెలిసిన వాళ్ళే మనం చెప్తాం ఆఫ్ the
తెలుసు.
sir, ఏ హాస్పిటల్లో జరుగుతుంది? Address sir.
ఇది మణిపాల్ హాస్పిటల్ వర్తూర్ రోడ్డు. మనకు మణిపాల్ ఇక్కడే మనకు మణిపాల్ హాస్పిటల్ వర్తూర్ రోడ్ అంటారు మామూలుగా. ఇది మామూలుగా ప్రిడామినెంట్ నోన్ ల్యాండ్ మార్క్ ఇది.
ఇక్కడ విచ్చేసిన మణిపాల్ హాస్పిటల్ సిబ్బంది వారికి నా శుభాకాంక్షలు. ఈ రోబోటిక్ సర్జరీ మణిపాల్ హాస్పిటల్స్లో ఇంట్రడ్యూస్ చేయటం, దాంట్లో ఫస్ట్ పేషెంట్గా మన పలమనేరు పేషెంటే సెలెక్ట్ కావటం, సక్సెస్ఫుల్లీ the second డేనే ఆ పేషెంట్ ఆమె నడవటం, సో ఇవన్నీ కొంచెం మిరాకిల్గానే కనిపిస్తుంది. కొద్ది డబ్బులు మామూలు చేసే పద్ధతుల కన్నా 70,000 ఎక్స్ట్రా అయింది ప్యాకేజ్ అనమాట అది. అంటే వాళ్ళు తీసుకునే రూమ్స్ని బట్టి అక్కడ ఉండే దాన్ని ఏమంటాము, ఏమంటాం సార్ అది
మన category.
Category, AC rooms, double bedroom, deluxe rooms, దాన్ని బట్టి ఒక 50,000 అటు ఇటు అవుతుంది. So but the thing is bleeding తక్కువ, మార్నింగే లేచి నడిచింది, అది వేరే, అది second. Third one painless, almost all 70% pain comparatively non అదే మామూలుగా చేసే సర్జరీల కన్నా 70%. సో వితిన్ 1 వీక్లో వాళ్ళు వంట చేసుకుంటున్నారు, ఇంటి ముందర ఉన్న చెట్లు గిట్లకంతా నీళ్ళు పోసుకొని బాగా ఉన్నారు. సో బాగానే ఉంది. మా ఆమె కూడా ఏమి అంత ఈజీ ఏం కాదు. అరౌండ్ 80 kgs ఉంది కదా సార్, 80 kgs ఉండే వాళ్ళు అలా రికవరీ వచ్చారంటే we should feel happy. Okay, so ఇదే విధంగా దీనికి మణిపాల్ వాళ్ళకి thanks చెప్పాలి. ఎవ్రీ 15 days once నా క్లినిక్ వస్తున్నారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇదేమంటారు హెల్త్ సర్వీసెస్ ఇస్తున్నారు. అదేవిధంగా ఈ ఆర్థోపెడిక్స్కే కాకుండా వెరికోస్ వెయిన్స్కి ప్లస్ నెఫ్రాలజీ వాళ్ళు వస్తున్నారు. ఇంకొద్ది రోజుల్లో కార్డియాలజీ సర్జన్స్ కూడా రావచ్చు, we are expecting. So anyhow from Palamaner side Manipal hospital వాళ్ళకి నా Thanks.
Sir, ప్రభుత్వ పథకాలు ఏమన్నా అందుబాటులోకి వస్తాయా?
ప్రస్తుతానికి ప్రభుత్వ పథకాలు ఏమి మోకాళ్ళ ఆపరేషన్ ఈవెన్ మనకి ఇప్పుడు కూడా ఆరోగ్యశ్రీలో లేదు సార్.
అంటే గతంలో ఆరోగ్యశ్రీ కార్డు దాన్ని బట్టి ఉండింది, ఇప్పుడు ఉందా?
ఇక్కడ ఆ స్కీమ్ మన ఈవెన్ ఆరోగ్యశ్రీలో మోకాళ్ళ రీప్లేస్మెంట్కి ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఇక్కడ కూడా లేదు. మామూలుగా మనకి స్టేట్ గవర్నమెంట్లో కూడా మనకి లేదు. సో కాకపోతే ఎందుకంటే క్యాంపు ద్వారా వచ్చిన పేషెంట్కి వీలైనంత వరకు తక్కువ ఖర్చుతో చేయాలని మామూలుగా ఉద్దేశంతో మామూలుగా ఉండేది. కాకపోతే
ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న సెలెక్ట్ అయిన వాళ్ళకి కొంచెం
కరెక్ట్ సార్, వాళ్ళు క్యాంపు ద్వారా వచ్చిన వాళ్ళు, క్యాంపు ద్వారా వచ్చిన వాళ్ళకి మాకు కొంచెం డిస్కౌంట్ ఏదో మామూలుగా హాస్పిటల్ ద్వారా, ఎందుకంటే కొంచెం పూర్ అందరికీ ఇన్సూరెన్స్ ఉండదు.
అంటే ఇక్కడ క్యాంపులో సెలెక్ట్ అయిన వాళ్ళకి మాత్రం డిస్కౌంట్ ఇస్తున్నారు.
సో పూర్ పేషెంట్స్ కొంచెం హెల్ప్ చేయాలని ఉద్దేశం. అంటే రోబోటిక్ అనేది రోబోటిక్ ఒకటే బెస్ట్ అని చెప్పట్లేదు. రోబోటిక్ ఈవెన్ అఫోర్డ్ చేయని వాళ్ళు కన్వెన్షనల్ మెథడ్లో, ఎందుకంటే మనం ఇంతవరకు చేస్తున్నంత కన్వెన్షనల్ మెథడ్ లేదు. So that doesn't mean that మనకి అది మంచి పద్ధతి కాదని కాదు.
కాదని చెప్ప.
కాకపోతే మనకి రోబోటిక్ లేదా అడ్వాంటేజ్ ఏంటంటే ఈ పోస్ట్ ఆప్ రికవరీ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, ప్లస్ ఎర్లీ రికవరీ ఉంటుంది. కాబట్టి అది ఒకటి చెప్పడం, దానికోసమని రోబోటిక్ ప్రమోట్ చేయడం అనేది ఎవరైతే అఫోర్డ్ చేయగలుగుతారో, ఎవరికైతే స్తోమత ఉంటుందో రోబోటిక్ అనేది మంచి ఆప్షన్ చెప్పడానికి. ఇప్పుడు మేము రోబో లాంచ్ చేసి 2.5 మంత్స్ అవుతుంది. ఇప్పటికి ఆల్మోస్ట్ 60 కేసెస్ వరకు చేస్తున్నాం, 60 కేసుల వరకు, 60 మందికి.
60 కేసు.
So they are like perfectly fine, touch wood. మామూలుగా దేవుడి దయ వల్ల అందరూ బాగానే ఉన్నారు. సో పెయిన్ రికవరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మామూలుగా మేము 2 మోకాలు చేసినా కూడా రెండో రోజుకి, అంటే ఈ రోజు ఆపరేషన్ అయిన వాళ్ళు ఎల్లుండికి డిశ్చార్జ్ అవుతున్నారు.
అంటే భవిష్యత్తు ఇప్పుడు ఓకే బాగుంటుంది, భవిష్యత్తులో దీనిపైన ఏమన్నా
భవిష్యత్తు సార్ ఇది రోబోటిక్ అనేది మనకు ఆల్మోస్ట్ మనకు వెస్ట్రన్ వరల్డ్లో 15 సంవత్సరాల నుంచి నడుస్తుంది. సో మనకు 15 సంవత్సరాల లిటరేచర్ ప్రకారం this is holding on satisfaction rate almost equal to 98% అంటాం. అంటే 100కి 98% మామూలుగా సాటిస్ఫాక్షన్ రేట్. మన కన్వెన్షనల్ మెథడ్లో satisfaction rate is up to 80 to 83%. But రోబోటిక్లో satisfaction rate is quite high అనమాట. అంటే ఎర్లీగా కొంచెం లైట్గా మైల్డ్ పెయిన్ ఉన్నా కూడా but over period of time they do very well. అంటే కన్వెన్షనల్ మెథడ్లో ఏంటంటే మనకి స్టార్టింగ్ కొంచెం ఒక 6 నెలల వరకు చాలా విపరీతంగా కొంచెం ఇబ్బంది పడుతుంది నొప్పులతో, ఈ రికవరీ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బట్ రోబోటిక్లో కొంచెం నొప్పులు తెలిసినా కూడా but compare to that pain మామూలుగా ఆల్మోస్ట్ 60 to 70% నొప్పి అనేది చాలా తక్కువ ఉంటుంది. సో that వాళ్ళ రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో పేషెంట్ కూడా ఏంటంటే ధైర్యం ముందుకు వస్తారు, వాళ్ళు వెళ్ళి 10 మంది చెప్తారు మేము చేసుకున్నాం రోబోటిక్ ద్వారా, అంటే అనుకున్నంత నొప్పి ఏం లేదు, సో అది చెప్తారు. దానివల్ల ఇంకా కొంచెం ముందు అంటే మామూలుగా ఆ స్తోమత ఉన్న పేషెంట్ వస్తారనేసి ఉద్దేశం.
అంటే ఒక నమ్మకం పైన పేషెంట్లు అనేది వస్తారు.
కరెక్ట్ కరెక్ట్
రోబోటిక్ అనేది ఇప్పుడు మన గ్రామ స్థాయిలో అర్థమవుతుందా వాళ్ళకి?
కరెక్ట్ అవును కరెక్ట్.
ఏమన్నా పరిస్థితి వాళ్ళు భయపడతారు కదా.
అదే అందుకోసం అందుకని వాళ్ళకి అందుకే వాళ్ళు ఎడ్యుకేట్ చేయడానికి మెయిన్ సార్ మామూలుగా అది. ఎందుకంటే మామూలుగా ఇప్పుడు చూడండి, మామూలుగా మనిషి కన్నా కూడా జనాలు మిషన్ నమ్ముతారు, కంప్యూటర్ నమ్ముతారు, ఎందుకంటే యాక్యురసీ ఉంటుందని. ఇప్పుడు మన రోబోటిక్ పద్ధతిలో మనము కన్వెన్షనల్ మెథడ్లో కంట్రోల్ అనేది సర్జన్ అంటే ఆపరేషన్ చేసే సర్జన్ చేతిలో ఉంటుంది. సర్జన్ అనేది యాక్యురసీని 100% ఎవరు ఇప్పుడు నేను ఈ రోజు చేసిన పని రేపు అదే విధంగా 100% చేయలేను. బట్ మిషన్ అనేది రోబోటిక్ అనేది ఈ రోజు ఎలా చేస్తుందో అదే పద్ధతిలో రేపు చేయమని మళ్ళీ అదే పద్ధతి రిపీట్, అంటే యాక్యురసీ రిపిటేషన్లో యాక్యురసీ అనేది రోబోటిక్ సాధ్యం అది.
సెంటర్
సో డెఫినెట్గా ఏంటంటే మనకు ఇంప్లాంట్ ప్లేస్మెంట్ అంటాం ఆపరేషన్ టైంలో error is less than 0.2 millimeters అంటాం. బట్ హ్యూమన్ ఐతో హ్యూమన్ మామూలు చేయలేరు. ఎందుకంటే ఒక్కోసారి మేము మాకు ఎందుకంటే ఎర్రర్స్ జరుగుతుంటాయి. హ్యూమన్ మామూలుగా seen up to like cut తీసుకున్నప్పుడు 5 mm కట్ చేస్తుంది, కొన్నిసార్లు 10 mm కూడా అవుతుంది చేస్తారు. బట్ రోబోలో 5 mm అంటే 5 mm కట్ చేస్తుంది. సో అంత ఖచ్చితత్వంతో రోబో చేస్తుంది.
సో ఇది ఆల్రెడీ మనం చెప్పేది కాదు, లిటరేచర్ చెప్తుంది. అంటే మనకి ఏంటంటే రోబో మనకి ఇండియాలో లాంచ్ అయ్యి 5 ఇయర్స్ అవుతుంది, but already western world it's already popularized. ఇప్పుడు యూఎస్, యూకే అంతా ఆల్మోస్ట్ 100కి 70% కేసులు రోబోటిక్ ద్వారా జరుగుతాయి. అంటే అక్కడ మెయిన్ వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఖర్చు అనేది పెద్ద మెయిన్ కాదు. ఇక్కడ మెయిన్గా కాస్ట్ అనేది మెయిన్ ఫ్యాక్టర్ కాబట్టి ఇప్పుడు ఎవరికైతే స్తోమత ఉంటుందో వాళ్ళు ఈ రోబోటిక్ విధానాన్ని అంటే మామూలుగా ఆప్షన్గా పెట్టుకోవచ్చు.